ఈ వీడియోలో మనము బెనిఫిట్స్ ఆఫ్ the cucumber గురించి మనం మాట్లాడుకుందాము. దోసకాయ తిన్నందువల్ల ప్రయోజనాలు. నెంబర్ 1, ఫైబర్ బాగా ఉంటుంది. ఫైబర్ తింటే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. చాలా ఈజీగా మోషన్స్ వెళ్ళొచ్చు. పొద్దున్నే పొద్దున్నే ఇబ్బంది పెట్టదు దోసకాయ. నెక్స్ట్, బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఎవరికైతే బీపీ ఉందో దోసకాయలు గట్టిగా తినండి. ఎసిడిటీ ప్రాబ్లం ఉంటే దెబ్బకి మీ కడుపులో ఉన్న ఎసిడిటీని మొత్తాన్ని తీసి కడుపుని చల్లగా చూసుకుంటుంది దోసకాయ. వెయిట్ లాస్కి మంచి అద్భుతమైన ఫ్రూట్. మీ ఫేస్ మీద పింపుల్స్ లేకుండా ఉండాలంటే, చాలా గ్లోగా బ్యూటిఫుల్గా ఉండాలంటే దోసకాయ. విటమిన్ ఏ, మొబైల్స్ ఎవరైతే చూస్తున్నారో దోసకాయ కంపల్సరీ తినండి. డ్రై ఐ లేకోకుండా కాపాడుతుంది. ఇమ్యూనిటీకి మంచి గట్టి ఫ్రూట్. విటమిన్ సి ఉంటుంది దీంట్లో. ఇంకా విటమిన్ కే ఉంటుంది దీంట్లో. విటమిన్ కే వల్ల ఉపయోగం ఏంటంటే మన కింద పడినప్పుడు బ్లడ్ క్లాటింగ్ ఉపయోగపడుతుంది. పీల్ తీసేయండి, ముక్కలు ముక్కలుగా కట్ చేసేయండి. నీట్గా పీల్ తీసేయండి, ముక్కలు ముక్కలుగా కట్ చేయండి. దీంట్లో వాటర్ ఎక్కువ ఉంటుంది, డీహైడ్రేషన్ ప్రాబ్లం ఉండదు. పీసెస్ పీసెస్గా కట్ చేసుకోండి. ఇత్తనాలు మీకు నచ్చకపోతే స్పూన్తో తీసి పక్కన పడేయండి. బౌల్లో వేసుకోండి, కచ్చ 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 తినేసేయండి. చాలా మంచిది, మర్చిపోవద్దు. ఫ్యామిలీలో అందరూ తినాల్సిందే ఇది, చిన్నపిల్లలు కూడా. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్లో పెట్టండి. Thank you.